నమస్తే. HCU kanchey bhumulu 400 ఎకరాల ఆ ప్రాబ్లం లేదంటే ఆ లొల్లి చూస్తూ ఉంటే నాకు ఇప్పుడు 2023 ఎండింగ్ మన తెలంగాణ ఎన్నికల ఇదిలో ఒక సంఘటన యాదికి వస్తుంది. అదేంటంటే బర్రెలక్క అలియా శిరీష, ఓ గ్రాడ్యుయేట్, తను బీకామ్ చదువుకుంది, దళిత సామాజిక వర్గానికి చెందిన బిడ్డ. కొల్లాపూర్ నియోజకవర్గంలో ఒక పల్లెటూరు మల్లెక్కల దగ్గర. అంతా బాగానే ఉంది. తను ఉద్యోగ ప్రయత్నాలు ఏవో చేద్దామని నగరానికి వచ్చింది, సిటీకి వచ్చింది. ఇక్కడ ఖర్చులు పెరుగుతూనే ఉంటుంది, చేస్తుంది, చదువుకుంటుంది, కోచింగ్ సెంటర్లకి వెళ్ళింది, అంతా అయ్యింది. కానీ నోటిఫికేషన్లు రాలేదు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. అంటే ఇవి అప్పుడు జరిగినటువంటి ఇదే, ఇప్పుడు ప్రత్యేకంగా నేను కల్పించి లేదంటే లేనిపోని చెప్తున్నా అది అంటూ ఏం లేదు, మనందరికీ తెలిసిందే ఓపెన్గా. అదో ఎందుకు ఈ కంచె భూములు బర్రెలక్క అంటే, ఇప్పుడు బర్రెలక్క చేసినటువంటి తర్వాత ఏమైంది, తను అక్కడ హైదరాబాద్ ఇడిచిపెట్టి వాళ్ళ ఊరికి పోయింది. అక్కడ వాళ్ళ అమ్మ ఏదో కొన్ని 4-5 బర్రెలు కొని ఇచ్చి అవి ఇస్తే హాయిగా ఈ బర్రెలు కాసుకుంటుంటే నాకు ఈ బర్రెలు ఇవి రోజు కాసుకుంటే సాయంత్రానికి పాలిస్తాయి, అమ్ముకుంటే ఇట్లా ఓవరాల్గా ఆ ఉద్యోగం వాటి కోసం ప్రిపేర్ అయ్యి డబ్బులు ఖర్చు పెట్టుకొని అది ఏమీ రాకుండా ఉండేదానికంటే ఈ బర్రెలు మేపుకుంటూ ఇవి వీటి పాలన అమ్ముకుంటూ ఉంటే ఎట్లేదన్నా రోజు ఇంత అని డబ్బులు వస్తున్నాయని తను ఒక చిన్న వీడియో ఇన్స్టాలో చేసి తను పెడితే, అంటే నాకు ఉద్యోగం లేదు, ఉద్యోగం రాక నేను అదే జాబ్ ప్రయత్నాలు చేశాను, ఏమీ ప్రభుత్వం ఇవ్వట్లేదు అని తను ఆ పాయింట్ చెప్పడం వల్ల తను ఇన్నోసెంట్గా చేసింది. ఏదో గవర్నమెంట్ని బదనాం చేయాలనో లేదంటే ఇంకోటి చేసి ఎత్తుగడలో వెనక నుండి ఎవరో నడిపించారని అది నేనైతే నమ్మట్లేదు. తను ఒక అమాయకంగా తను ఎదుర్కొంటున్న ఒక సమస్యని ఇది చెప్పాలా వద్దా, ఇవి చెప్తే ఇది ప్రభుత్వం అంటే రూలింగ్ గవర్నమెంట్ దీన్ని నెగిటివ్గా తీసుకుంటుంది, తనని అరెస్ట్ చేపించి జైల్లో పెట్టిపిచ్చి తనని బెదిరించి ఇంతవరకు చేస్తానని తను అనుకోలేదు. ఈ మాట అంటున్నప్పుడు మరి తను ఎలక్షన్స్ సమయానికి ఇండిపెండెంట్గా మరి పోటీ చేసి నిరుద్యోగులకి ఒక రిప్రజెంటేటివ్గా తను 2023 తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో వస్తుందని కూడా అప్పుడు తను అనుకోని ఉండదు. ఏది ఆ ఫస్ట్ బర్రెలక్క అంటే తను హాయ్ హలో బాగున్నారా, నేను మీ బర్రెలక్క, ఇంకో ఏం చేస్తాం, నాకు ఉద్యోగం రావట్లేదు, ఉద్యోగ జాబులు లేవు, ఏం లేవు, నోటిఫికేషన్ లేవు, ఇదిగో అందుకే బర్రెలు కొనిచ్చింది మా అమ్మ, నేను మేపుకుంటున్నా, నాకు ఇంత వస్తున్నాయని చెప్పింది. ఆ వీడియో అందరికీ యాడ్ ఉండే ఉంటుంది. ఈ ఒక్క వీడియో తన జీవితాన్ని మార్చేసింది చెప్పాలంటే నిజంగా. మరి ఆ టైంలో ఏమైంది, చివరికి ఇండిపెండెంట్గా తను వేసిన తర్వాత, నామినేషన్ వేసిన తర్వాత తీన్మార్ మల్లన్న వాళ్ళ క్యూ న్యూస్లో ఇట్లా పోరాడుతుంది అన్నట్టుగా తను కూడా సపోర్ట్ చేయటం, దాంతో ఇక ఇంతింతాయి వడ్డింతాయి అన్నట్టుగా తను ఒక సోషల్ మీడియా స్టార్ అయింది. అదంతా ఒక ఎత్తు అయితే అప్పటి రూలింగ్ గవర్నమెంట్ అయినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వానికి తను ఒక తలనొప్పిగా తయారైంది. ఎట్లా, ఒకే పాయింట్ని సోషల్ మీడియాలో వేలం వేరే ఉంటుంది, ఏదైనా జాబులు రాలేదు అనేది వాస్తవం. అప్పుడు అంత ఏదో నోటిఫికేషన్లో ఇవ్వటం ఎలక్షన్స్ సమయంలో, మళ్ళీ వస్తే అవి భర్తీ చేద్దాంలే, ఏదో ముందు నోటిఫికేషన్స్ అయితే ఇద్దాం, వాటిని రిక్రూట్ చేస్తారా, రిక్రూట్మెంట్ చేయాలంటే అది ప్రాసెస్ మళ్ళీ, ఎందుకంటే ఎంప్లాయీస్ని తీసుకోవడం అనేది ఫైనల్ ఇంపార్టెంట్. కానీ ఎన్నికలకు కోడ్ ఇంకొద్దిగా అప్లై అవుతుంది కొద్ది రోజులకి అనంగా నోటిఫికేషన్స్ ఇవ్వటానికి ఏముంది, అది ప్రజలకు తెలుసు. జెన్యున్గా చేస్తూ ఉంటే నమ్ముతారు. కానీ బీఆర్ఎస్ అట్లా చేయలే, దాన్ని ఒక రాజకీయపరమైన కోణంగా వాడుకుందామని చూసింది నోటిఫికేషన్లు ఇచ్చేప్పుడు. చివరికి నిరుద్యోగ సమస్య ఇంత తీవ్రంగా ఉంది అన్నట్టుగా ఎన్నికల్లో తను తన ద్వారా ప్రపంచానికి తెలిసింది. ఆ ఒక్క విషయం ఒక రకంగా ఒక వర్గాన్ని, నిరుద్యోగ వర్గాన్ని, వాళ్ళందరినీ ఈ ప్రభుత్వం ఉంటే అసలు ఇది పట్టించుకోవట్లేదు, ఉద్యోగాలు ఇవ్వట్లేదు, దళిత బీసీ బిడ్డల్ని అన్యాయం చేస్తుంది అనేటువంటి ఒక పాయింట్ బర్రెలక్క ద్వారా ఎట్లా వెళ్ళిపోయింది, బాగా వెళ్ళిపోయింది. అది ఒక రకంగా కొంతవరకు బీఆర్ఎస్ ఓటమిలో అతి ముఖ్యమైన 2-3 కారణాల్లో టాప్ 3లో ఇది కూడా ఒక రీజన్. ఇదంతా ఎందుకు ఇప్పుడంటే ఇట్లానే రాసుకుంటుంది, ఇంతెంతయి వటుడెంతయి అన్నట్టుగా. ఇప్పుడు ఎందుకంటే మనమంతా ఎన్విరాన్మెంటల్ డిస్ట్రక్షన్ ఎదుర్కొంటున్నాం. ఈ పొల్యూషన్ వల్లంగా హైదరాబాద్లో ఎన్ని రకాల జబ్బులు ఎదుర్కొంటున్నామో గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అప్పుడప్పుడు ఆయన చెప్తూ ఉంటారు, నాగేశ్వర రెడ్డి గారు. ఆయన ప్రసంగాల్లోనూ, ఆయన మీటింగ్లోను, సెమినార్ల్లోనూ, మామూలుగా మీడియాకి ఈ లైఫ్ స్టైల్ హైదరాబాద్ అది గవర్నమెంట్ని ఇది చేయాలని కాదు, ఇక్కడ ఉన్న రియాలిటీ. సో ఇప్పుడు ఇక్కడ సిటీలో జనాలు కంపేర్ విత్ మిగిలిన సిటీ మామూలు రూరల్ ఏరియాలో కంటే కొంత అవేర్నెస్తో ఉంటారు కదా. ఇక్కడ జబ్బులు పడుతున్నాము, మంచి గాలి లేదు, ధూళి లేదు. ఆ 400 ఎకరాల మీద ఎందుకు అంత పట్టు పట్టి, సరే గవర్నమెంట్దే, అందులో డౌట్ లేదు, రెండో థాట్ లేదు. ఏది యూనివర్సిటీ కంచె భూములు 400 ఎకరాలు, దానికి అంతకుముందు ఉమ్మడి ప్రభుత్వంలో జరిగినటువంటి చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్లో ఆయన 400 ఎకరాలు ఐఎంజీ అని ఒక స్పోర్ట్స్ అమెరికా కంపెనీకి కేటాయించడం, వాళ్ళు ఏం చేయలేకపోవడం, తర్వాత 2004లో మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి రావడం, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అవడం, దాన్ని ఆయన రద్దు చేయడం జరిగింది. తర్వాత ఆ భూముల్ని తిరిగి యూనివర్సిటీకి కేటాయించలేదు. ఆ డాక్యుమెంట్స్ ఆ కంపెనీ పోరాడింది, ఇవి మాకు కేటాయించారు అని చెప్పి. అయితే ఇవి కాదు, మీరు ఏం చేయలేదు ఇక్కడ, మీరు చేస్తామన్నారు ఏం చేయలేదని చెప్పి తర్వాత తెలంగాణ ప్రభుత్వం కొట్లాడి, అంటే ఆ డాక్యుమెంట్స్ అన్ని ప్రూవ్ చేసి ఇవి ప్రభుత్వాన్ని అని చెప్పి వాళ్ళు కాపాడారు, అందులో డౌట్ లేదు. అయితే ఇప్పుడున్న పరిస్థితి సిటీ ఎట్లుంది, ఎక్స్టెండ్ అవుతా ఉంది, పొల్యూషన్ 10 రెట్లు పెరిగిపోయింది. అనివాస యోగ్యమైన అత్యంత ప్రమాదకరమైన నగరాల్లో మన హైదరాబాద్ కూడా ప్రపంచవ్యాప్తంగా లెక్కలేస్తే టాప్ 10 సిటీస్లో ఒకటిగా ఉంది. ముఖ్యంగా డస్ట్ పొల్యూషన్ విపరీతంగా ఉంది. మంచి ఆక్సిజన్ ఉన్న ఏరియాలు హైదరాబాద్లో ఎన్ని ఉన్నాయి చెప్పండి? అటు షాద్ నగరు, హయత్ నగరు, అవుట్స్కట్స్ కాదు, మెయిన్ సిటీలో ఎక్కడ చూసినా మనం పీల్చే గాలిలో మీరు చూడండి వాతావరణం మనకి పొద్దున్నే మనం అది చూస్తే చూపిస్తుంటుంది పొల్యూషన్ అంటే మంచి ఎయిర్ పర్సంటేజ్ ఎంత ఉంది, బ్యాడ్ ఎయిర్ అంటే పొల్యూటెడ్ ఎయిర్ పర్సంటేజ్ ఎంత ఉంది అనేది మనకి గ్రీను రెడ్ కలర్స్లో మనం వెదర్ రిపోర్ట్ దాన్ని క్లిక్ చేస్తే మనకి గూగుల్ ఇదిలో అది కనబడుతుంది. మరి అటువంటి పరిస్థితి ఇప్పుడు ఉంది. ఇప్పటికీ ప్రభుత్వం ఇప్పుడు ఆడ విద్యార్థులు, యూనివర్సిటీ ప్రొఫెసర్లు అందరూ, అలాగే ప్రకృతి ప్రేమికులు, పార్టీలకు అతీతంగా అఫ్కోర్స్ ఇప్పుడు బీఆర్ఎస్ ఏదో శుద్ధపూస అయినట్లుగా దాన్ని మేము కాపాడుతాం, మేము వస్తే ఎకో పార్క్ అని అంటున్నారు. కానీ మరి వాళ్ళ 10 ఏళ్ల కాలంలో వాళ్ళు ఏమి ఎక్కడ భూములు తీసుకోలేదా? ఎక్కడ భూములు దోపిడీ జరగలేదా? మరి అట్లా డీప్గా చూసినప్పుడు ఇక్కడ రాజకీయ కోణం కంటే కూడా ఇది సామాజిక పరమైనటువంటి సమస్య, దీన్ని ఆ కోణంలో చూడాలి. ఏడాల ఇప్పుడు కోటికి పైగా మన జనాభా రీచ్ అయింది, నగరం బాగా ఎక్స్టెండ్ అవుతుంది, పొల్యూషన్ పెరిగిపోతూ ఉంది. మనం మనల్ని నాశనం చేసే అభివృద్ధి మనకు ఎందుకు? ఇది ఒకటి బేసిక్ క్వశ్చన్. కాబట్టి revanth redd గారు ప్రభుత్వం ఇప్పుడు వాటిని వదిలిపెట్టే ఇదిలో లేదు. కానీ ఎట్లయితే బర్రెలక్క ఇష్యూ ఇంతెంత ఒకటింత అన్నట్టుగా అవుతుందో, ఇట్లా వదిలిపెట్టకుండా, లేదంటే ఇప్పుడు ఆ 400 ఎకరాలకి ప్రభుత్వ యూనివర్సిటీకి ఎక్కడైనా వేరే ఇంకొక చోట అధికారికంగా ఆ 400 ఎకరాలు యూనివర్సిటీ డెవలప్మెంట్గా దగ్గరలో ఎక్కడైనా రాసేవ్వండి, మరి అది కూడా ఒక సొల్యూషనే కదా. సరే, ఇప్పుడు ఆ పక్కన ఏ 400 ఎకరాలు అయితే ఉందో అక్కడ కంపెనీలు వచ్చినాయి, అంతా అక్కడ డెవలప్మెంట్ ఫోకస్ పెడితే కొన్ని వేల కోట్ల పెట్టుబడులు వస్తాయి, కంపెనీలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి, ఓకే. మరి దీనికి ఆల్టర్నేటివ్గా ముందు ముందు ఇది గ్లోబల్ యూనివర్సిటీ, మామూలు యూనివర్సిటీగా సెంట్రల్ యూనివర్సిటీ, మరి తెలంగాణలో ఉన్న ఏకైక సెంట్రల్ యూనివర్సిటీ, మరి అదే కాంగ్రెస్ గవర్నమెంట్ అప్పట్లో ఆమె మాజీ దివంగత ప్రధాని ఇందిరాగాంధీ గారు ఇచ్చినటువంటి ఒక ప్రత్యేకమైన పార్లమెంట్ యాక్ట్ ద్వారా ఆమె తీసుకొచ్చారు. మరి అలాగే 2500 ఎకరాలు ఉంటే ఇప్పుడు కట్ చేస్తే అప్పుడు నేషనల్ గేమ్స్ కానీ చంద్రబాబు నాయుడు గారు ఒక 800 ఎకరాలు తీసేసుకున్నారు. ఆ పక్కన ఎన్జిఓ వాళ్ళకని చెప్పి ఇప్పుడు ఏదైతే 400 ఎకరాల భూమి వివాదం నడుస్తుందో ఆ పక్కన అటు కొంత పోయింది, అటు కొంత తలాపా కొంత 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 మింగేస్తూ చివరికి అసలు యూనివర్సిటీకి ల్యాండ్ లేని పరిస్థితి ఏర్పడుతుంది అక్కడ. మరి అది పరిష్కరించాలి కదా. ఈ 400 ఎకరాలు మీ అభివృద్ధికి కావాలనుకుంటే కనీసం మధ్య మార్గంగా ఇంకొక 400 ఎకరాలు కంపాన్సేషన్గా ఆల్టర్నేటివ్గా యూనివర్సిటీకి కేటాయించి యూనివర్సిటీ పేరున రిజిస్ట్రేషన్ చేయించండి, అదొక మార్గం కదా. ఇప్పుడు సరే అక్కడ ఆ రోజున ఇష్యూ ఇదైనప్పుడు నేషనల్ మీడియా కవర్ చేసింది, దాంట్లో ఏదో ఏఐని ఉపయోగించి నెమళ్ళు జింకలు ఇట్లా అంటే బుల్డోజర్లతో ఇది వెళ్ళిపోతుంటే వాటిని బుల్డోజర్లతో ఆ చెట్లన్నీ పడగొడుతుంటే నెమళ్ళు ఇవన్నీ పాపం ఆహాకారాలు చేసుకుంటూ ఇట్లా పరిగెత్తినట్టుగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి చేశారు. అబ్సల్యూట్లీ కరెక్ట్, అది అంత సీన్ లేదు అక్కడ. చెట్లు ఉన్నాయి వాస్తవమే, పచ్చని వాతావరణం, ఆడ పెంచితే ఎక్కువ పార్క్ అవుతుంది, కానీ అంత స్థాయి పీకాక్స్ ఉన్నాయి. ఎందుకంటే నేను అక్కడే చదువుకున్నా, ఆ ప్లేసు అదంతా కూడా నాకు అవగాహన ఉంది బాగానే. ఇప్పటికి ఇంకా అక్కడ ఇప్పుడు ఇన్ఫోసిస్ కంపెనీ ఫస్ట్లో ఆ మష్రూమ్ రాక్కి మేము వెళ్ళినప్పుడు అక్కడ నుంచి ఆ దగ్గరలో చూస్తే ఒక ఇన్ఫోసిస్ అక్కడ కనపడేది. ఇదేంద్ర భయ్ ఇక్కడ నారాయణమూర్తి గారి కంపెనీ ఇక్కడ అడవిలో పెట్టుకుని ఏంటా అనుకునేవాడిని నేను. ఇప్పుడు కట్ చేస్తే అదో పెద్ద సాఫ్ట్వేర్ సామ్రాజ్యం అయిపోయింది ఆ ఏరియా. ఒక అంటే చాలా ఫాస్ట్గా ఇంటర్నేషనల్ కంపెనీలు చాలా వచ్చినాయి ఆ ఏరియా. ఆ Gachibowli, ISB, Indian School of Business, Indian School of Business భూమి కూడా యూనివర్సిటీదే, ట్రిపుల్ IT భూమి కూడా యూనివర్సిటీదే, సెంట్రల్ యూనివర్సిటీదే. సరే వాటిని మంచి వాటికి ఉపయోగించారు, ఓకే మంచిదే. కానీ అట్లా అని చెప్పి అన్ని అంత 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 ఇప్పుడు అసలే మనం ప్రమాదంలో ఉన్నాం, గాలి లేదు, సిటీకి దగ్గరగా ఉంది, ఎక్కడో దూరంగా ఒక 200 కిలోమీటర్లు 300 కిలోమీటర్ల దూరంలో ఉంటే ఇది అసలు సమస్యే కాకపోను. ఇప్పుడు సిటీకి ఒక మంచి మంచి గాలి అవసరం, అన్నిటికంటే మంచి గాలి మంచి నీరు దొరక్క ఆల్రెడీ పాలల్లో విపరీతమైన పొల్యూషన్ నడుస్తూ ఉంది, దాని గురించి పట్టించుకోరు. కానీ ఇప్పుడు మనకు ముఖ్యం ప్రాణాధారం ఏంటి? ఆక్సిజన్, తర్వాత జీవజలం, నీరు రెండవది. ఇవి రెండు లేకపోతే మన మనుగడ ఏముంది? ఇది ప్రకృతి నుంచే కదా మనకు వచ్చేది. దాన్నే వినాశనం చేసేసేసుకుంటే ఏముంటుంది అనేటువంటి సూత్రం వాళ్ళకి తెలిసినా కూడా మరి రాజకీయ నాయకులకి ఇది మనం తెలియదేం కాదు. revanth redd గారికి, కాంగ్రెస్ గవర్నమెంట్, అందులో ఉన్న మేధావులు, పెద్దోళ్ళకి అందరికీ తెలుసు. కానీ ఈయన మొండిపట్టుగా వెళ్లే ప్రయత్నాలు అయితే కనబడుతున్నాయి. దీనికి మధ్య మార్గంగా ఒక మంచి సొల్యూషన్తో వెళ్ళకపోతే, మొండిగా వెళితే మాత్రం ప్రభుత్వానికి డ్యామేజీ విద్యార్థి లోకం నుంచి జరిగే అవకాశం పుష్కలంగా ఉందనేది నా అభిప్రాయం.